నిజామాబాద్ నుండి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో నిలబోతున్న సందర్భంగా ఈరోజు నామినేషన్ వేయబోయిన పరిస్థితులలో ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మనందరినీ ప్రోత్సహింప చేయాలనే భావనతో మన విజయపదంలో నడిపించాలనే భావనతో వారు స్వయంగా ఈరోజు నిజామాబాద్ ఈ సమావేశానికి రావటం సభాముఖంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ వాస్తవంగా ఉదయం నుండి ఉదయం పది గంటలకు గంటలు వచ్చిందన్న నాలుగు గంటలు ఇంత మండు టెండలో నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం నలుమూడు నుండి ఏదైతుందో కార్యకర్తలు అభిమానులు మా తల్లులు ఆడబిడ్డలు రైతాంగం దళితులు బలహీన వర్గాలు యువత అందరూ కూడా ఇంత పెద్ద తరలి వచ్చి ఈ సమావేశాన్ని చేపడం చేసినందుకు మీకందరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ అంటే మీ ఉత్సాహం పట్టుదల చూస్తుంటే రేపు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందనే ఒక విశ్వాసాన్ని కలుగుతుందని నేను అంటే వాస్తవంగా నిజామాబాద్ జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సాగునీరు అందింపజేసేది నిజామాబాద్ జిల్లా అని చెప్పి అంటున్నా నేను ఇలా పోచంబాడు ప్రాజెక్ట్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అయితే ఇస్తుందో యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సాగునీరు త్రాగునీరు అందింపజేస్తున్నటువంటి ఒక గడ్డ ఈ నిజామాబాద్ గడ్డ అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి అంటున్నా మా కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లానే అంటే వాస్తవంగా అన్నం అని చెప్పంటే పోచరామ్ సాగర్ ప్రాజెక్ట్ అని కాకతీయ కాలువ లక్ష్మీ కెనాల్ వరద కాలువ అంటే ఆదరాబాద్ చేతులు సరస్వతి కాలువ యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతాన్ని సస్యశామనం చేస్తున్న గోదావరి నదీ జలాలను మనకు అందింపజేస్తుంది ఏదైతుందో ఈ నిజామాబాద్ గడ్డ అని చెప్పని నేను నేను శిరస్సు వహించా అని చెప్పే వాస్తవం ఈ ప్రాంతం ఉందా రైతాంగమే వరిధాన్యం ఉత్పత్తితో పాటుగా వాణిజ్య పంటలు లేని పసుపే కానివ్వండి చక్కెర కానివ్వండి ఉత్పత్తి చేస్తుంటే రైతుకు ఆర్థికంగా దోహదపడుతుందనే అనే భావనతో మరి ఆనాడు నిజామాబాద్ జిల్లా రైతాంగం ఉద్యమించి ఇక్కడ పసు బోర్డు ఏర్పాటు చేయబడాలని చెప్పారంటే ఆయన రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యకాలంలో ఉన్న పార్లమెంట్ సభ్యురాలు కవిత గారు పసుబోర్డ్ ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యం వహించి అనడీతో ఎన్డీఏ ప్రభుత్వంతో కేంద్రం ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంతో సత్సంబంధాలు కలిగి ఉండి కూడా పసుబోర్డ్ ఏర్పాటుకి ఏదో నిర్లక్ష్యం చేయడంతో దాని తోడు ఏదైతేందో ప్రైవేట్ రంగంలో నడుస్తున్న చక్ర కర్మాగారం ప్రభుత్వ పరంగా నిరూపించాలని చెప్పి తలస్తే రెండు వేల పదిహేనులో దొరసాని ఉన్న చక్ర కర్మాగారం మూసేసిందే యావత్ నిజామాబాద్ జగిత్యాల కొరుట్ల మెడ్పెళ్లి జగిత్యాల రైతాంగం అంతా ఉద్యమించి వీళ్ళ కవిత గారికి అంటే ఏంది అది తెలియజెప్పాలనేటువంటి భావనతో ఉద్యమించి అని చెప్పి రైతాంగం అంతా కూడా ఒక పట్టుదలతోని రాజకీయాలకు అతీతంగా వీళ్ళ మిత్రుడు అరవింద్ గారికి వెలిసే విధంగా మరి ప్రోత్సహిస్తే అరవింద్ గారికి వెళ్తే ఐదేళ్ళైందయ్యా దొరసాని అట్లా చేస్తే మరి ధ్వర ఇట్లా చేస్తుండే చెప్పంటున్నాను దేశాలు నేను బాండ్ పేపర్ బాండ్ పేపర్ రాసిచ్చిండు ఐదు రోజులలో ఏదైతే పసు బోర్డు ఏర్పాటు చేస్తా పసుపు మద్దతు ధర కల్పిస్తా ఎర్ర దొరల మద్దతు ధర కల్పిస్తా ఐదు రోజులు కాదు కదా ఐదు ఏళ్ళు గడిచింది పిల్లలు పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్న తరుణంలో స్వయంగా భారత ప్రధాని మోడీ గారితో ఏదైతుందో ఒక ఉత్తర్వు జారీ చేయా కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైనా ఉత్తర్వులు జారీ చేస్తే స్పష్టత ఉండాలి నువ్వు పసు బోటు ఏర్పాటు చేయబోతే ఎక్కడ ఏర్పాటు చేస్తున్నావు నిజామాబాద్ గడ్డ మీద చేస్తున్నావా లేక నీ అలహాబాద్ చేసుకుంటున్నావా ఎప్పట్లో ఏర్పాటు చేయబోతున్నావు నువ్వు అక్టోబర్ నాలుగు ఏదైతుందో ఉత్తర్వులు జారీ చేస్తే ఆరు మాసాలు గడుస్తుందని చెప్పంటున్నా చెప్పంటున్నావు నేను పసు బోటు ఏర్పాటు చేయాలని ఉద్యమించింది ఎవరు మా నిజామాబాద్ జిల్లా రైతాంగం అని చెప్పంటున్నా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సభాముఖంగా సవినయంగా మనం చేస్తున్నా అని చెప్పంటున్నాను పసుపు నాణ్యత పెంపొందించబడాలి నా చిన్నప్పుడు ఏదైతుందన్న ఒక క్వింటల్ పసుపు అమ్మ తుల బంగారం వస్తుండే మా ప్రాంతంలో ఏదైతుందో మేము ఏదైతుందో నిజామాబాద్ మార్కెట్కి వచ్చి పసుపు అమ్మి డబ్బు వృధా కావద్దని బంగారం కొనుక్కొచ్చుకుందిరా అని చెప్పి అంటున్నా ఒక క్వింటల్ పసుపు తుల బంగారం వస్తుండే ఇవాళ తుల బంగారం డెబ్బై వేలు ఎనభై వేలయా పసుపు ధర ఎంత ఉంది పదిహేను వేలు ఉందని చెప్పంటున్నా అది కూడా సాగు విస్తీర్ణత తగ్గి సాగు విస్తీర్ణత తగ్గి ఇవాళ ఏదైతుందో పసుపు ఉత్పత్తి తగ్గడంతో ఈ పదిహేను వేలు వస్తుందని దయచేసి మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేపు కేంద్ర ప్రభుత్వంతో దేవుని దేవాల ఇండియా కూడా ప్రభుత్వం అధికారానికి వస్తే రాహుల్ గాంధీ గారు ఏది మనకు అండగా నిలబడతారు ఈవెన్ అదర్వైజ్ చేసేనా కానీ పసు బోర్డు నిజమైన గడ్డ మీద ఏర్పాటు చేయడం మన లక్ష్యంగా చెప్పి చెప్పేసి మనం చెప్పండి అంతేకాదు ఇలా చకర కార్మా గారు పునః ప్రారంభమయ్యా వాస్తవంగా చెప్పంటున్నాను నేను ఏ ప్రభుత్వం ఏ రాజకీయ పార్టీ కానీ ఒక విధమైనటువంటి ఒక క్రమశిక్షణ ఒక నిష్ట ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు చేసిన వాగ్దానానికి అనుగుణంగా పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతోనే ఎన్నికలో ఏ చక్కెర కార్మాగారునః ప్రారంభం చేయడం జరుగుతుందని చెప్పని వాగ్దానం చేయడం జరిగిందో దానికి అనుగుణంగా చక్కెర కార్మాగారాల ఏర్పాటుకు సంబంధించి తక్షణమే పరిశ్రమ శాఖ మాతృమిత్రు శ్రీధర్బాబు గారు ఆధ్వర్యంలో సబ్ కమిటీ ఏర్పాటు చేసిండ్రు సీతారాబాబు గారు ఏది భోజనం పర్యటించు బెక్బెల్ పర్యటించు రేపు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏదైతే ఏదైతుందో వరి ధాన్యాన్ని ప్రత్యామ్నాయంగా చక్కెర ఉత్పత్తి చేసుకునే విధంగా మీరు తీసుకున్న నిర్ణయం ఏదైతుందో మీరు చక్కెర కార్బాగాల పుల ప్రారంభానికి ఏదిందో మాకు అండగా నిలబోతున్నందుకు మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తాను చెప్పంటే ఈ ప్రాంతం రైతాంగం అని చెప్పంటున్న కాలనీలు కాదే కరెంటు నీరు పొందలేక విద్యుత్పై ఆధారపడిన రైతాంగానికి విద్యుత్ భారం కాకూడదని భావనతో అన దేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత విద్యుత్ కార్యక్రమం అమలు తలబెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటే తదుపరి టీఆర్ఎస్ పార్టీ కొనసాగించవచ్చు నేను అడగదలుచుకున్నా భారతీయ జనతా పార్టీ నాయకులను ఇవాళ ఏదైతే ఈ పంట కాలానికి బావులపై ఆధారపడి రైతాంగా విద్యుత్ సమస్య కాకూడదు బావులతో కొనుగోలు చేస్తాయినా కానీ మన పంట తడి ఆరిపోకుండా విద్యుత్ కల్పించింది ఏదైతుందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను అరవింద్ నువ్వు భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలలో ఎక్కడ ఉచిత విద్యుత్ ఇస్తున్నావే రైతాంగ ఉచిత విద్యుత్ అందిపై ఏకైక రాష్ట్రం కాంగ్రెస్ పాలిత రాష్ట్రం అని చెప్పిన మనం చేస్తూ చెప్పారు అంతేకాదే రైతు రుణమాఫీ అని చెప్పి అంటున్నా పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏది ఇస్తుందో ఆగస్ట్ ఫిఫ్టీన్ డెడ్ లైన్ రేపు ఖరీఫ్ పంట నాటికి ఏది ఇస్తుందో రైతు చెల్లించిన రుణం చెల్లించిన అవసరం లేకుండా రైతు రుణమాఫీ చేయడానికి ఏది ఇస్తుందో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడిందని చెప్పి అంటున్నా నువ్వు మాఫీ చేస్తావే కనీస పద్ధతులు చట్ట పద్ధతి అని చెప్పి అంటున్నా నేను ఈ ఎన్నికల పోరాటం ఏదైతుందో పెట్టుబడిదారి వర్గాలకు రైతాంగానికి ఏది జరుగుతుందో పోరాటంగా నేను ఇస్తా చెప్పి అంటున్నా ఇలా రైతు రుణమాఫీ చేయమంటే సుమరి పోతాయి సమయ అదే పెట్టుబడిదారి వర్గాలు అదాన్ని అమ్మ లాంటి వాడికి ఏది ఇస్తుందో లక్షల కోట్లు ఎన్పి అకౌంట్ నెపంతో ఏది ఇస్తుందో వాళ్ళకి మాఫీ చేస్తే వాడు సుమరి పోతు ఆడయా వీళ్ళ కాంగ్రెస్ పార్టీ రైతాంగని అండగలిచే పార్టీ అని చెప్పి అంటున్నాం అంతేకాదు రైతు సమస్యలతో పాటుగా ఇక్కడ స్థానిక ఉపాధి లభించక మన గల్ఫ్ మస్కర్ దుబాయ్ కట్టుకున్న భార్యను కన్న పిల్లలు వదిలి దేశంగా ఉపాధి అంటున్నా అటువంటి గల్ఫ్ కార్మిక కుటుంబాలను ఆదుకోవడానికి గురైనట్టయితే ఆ కుటుంబం ఆదుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం కల్పి చేయబడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నియమాజర్య సమావేశం ఏర్పాటు చేసి ఆర్థిక సహాయంతో పాటుగా గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి చనిపోయిన మృతుల కుటుంబం ఆదుకోవడంతో పాటుగా వారికి కావాల్సిన ఇతర సదుపాయాలు కూడా కల్పించబడే విధంగా కార్యక్రమం రూపొందించబోతుందో చెప్పడం మా బీడీ కార్మికులు ఆడబిడ్డలు చెప్పట్టు నేను చేరుపడిపోయిన ఆడబిడ్డ ఏదైతుందో నీళ్ళ పట్టున బీడీలు చేస్తుందా కేవలం మన తెలంగాణ రాష్ట్రం అని చెప్పట్టు నేను అన టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో బీడీ కార్మికులు బీడీ పెన్షన్ కల్పించాలని భావించిన రెండు వేల పద్నాలుగు కట్అవుట్ పెట్టిండే రెండు వేల పద్నాలుగు వరకు పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ చెల్లించిన వారి మాత్రమే పెన్షన్ రెండు వేల పద్నాలుగు తర్వాత పిఎఫ్ చెల్లిస్తే పెన్షన్ లేదు కానీ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో బీడీ కార్మికులు ఆడబిడ్డలు మీరు ప్రావిడెంట్ ఫండ్ ఎప్పుడు చెల్లించినప్పుడు గుర్తింపు వచ్చిన మనకి ఏదైతే ఇంతవరకు వచ్చే రెండు వేలతో పాటు ఇంకా రెండు వేలు జత చేసి నాలుగు వేల పరీక్షలు కల్పించబోయేది కాంగ్రెస్ పార్టీ తిరగడబోతో దయచేసి ఆలోచించండి చెప్పంటున్నా నిజామాబాద్ నిజంగా ఇక్కడ ఇన్ని సదుపాయాలు ఉండి వరంగల్ తదుపా అదుపదం ఏది అంటే నిజామాబాదే నాకు ఆశ్చర్యం ఇంతగా తక్కువ జనాభా కలిగి ఉన్న కరీంన స్మార్ట్ సిటీ ఎంపిక అవుతుంది నిజామాబాద్ వైశాల్యంలో పెద్దది జనాభా ఎక్కువ ఆర్థిక వనరులు ఉన్నాయి స్మార్ట్ సిటీ ఎంపిక కాదు ఇది ఎవరి చేతిలో ఉన్నది కేంద్ర పట్టణామీ శాఖ పరిధిలో ఉన్నది నేను చెప్తున్నా మీ దయతోని మీ అభిమానంతో పార్లమెంట్ సభ్యుడు ఎంపీ కావడంతో ఈ నిజామాబాద్ నగరాన్ని ఇస్తుందో స్మార్ట్ సిటీగా ఎంజుకేషన్ అంతేకాదు ఇక్కడ మహిళా డిగ్రీ కళాశాల ప్రభుత్వ పరంగా సాంకేతిక విద్యా కళాశాల ట్రైన్ సర్వీసెస్ ఆర్మూర్ టు ఆదిలాబాద్ ఒకసారి ఆర్మ్ టు ఆదిలాబాద్ లైన్ నిర్మాణం చేపట్టబడ్డట్టు అయితే మన ఢిల్లీ లైన్ ఏర్పడుతుంది బోధంటూ బీదర్ అని నేను ఇన్ని సౌకర్యాలు కల్పి అవకాశం ఉండి కూడా కేవలం గతంలో ప్రాతిధ్యమైన పార్లమెంట్ సభ్యుల నిర్లక్ష్యంతో అంటున్నాను ఏ విధంగా త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు మనకు ఆదర్శ మూర్తి కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఆదర్శమూర్తి అని చెప్పారు కరీంనగర్ కస్తున్నటువంటి తిరుపతి రాయల్ నిజామాబాద్ వారు ప్రత్యేక పొడిగిస్తే నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ యావత్తు జగిత్యంతో మొదటిగా కోట్లా మెట్పెళ్ళి ఆరుమూరే కాలువ నిజామాబాద్ వరకు ప్రత్యక్షంగా కలియుగ దేవుడు వెంకటేశ్వర దర్శించుకునే అవకాశం లభిస్తుంది చెప్పంటాం దయచేసి గమనించి ఆలోచించండి ఒక నిజామాబాద్లో ఇస్తుందో ఇక్కడ పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్ ఉండేది పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్ ఇక్కడ ఏది ఇస్తుందో వ్యాగన్ ద్వారా పెట్రోల్ డీజిల్ నిజామాబాద్కు తరలిస్తే మనకి రూపాయి రెండు రూపాయలు తక్కువ దొరుకుతాయి లీటర్ ఆశ్చర్యమే అరవింద్ కులేదా కేంద్రంలో అధికారం ఉన్నది కేంద్రంలో అధికారం ఉన్నది మరి నువ్వు రైల్వే లైన్ల నిర్లక్ష్యం స్మార్ట్ సిటీ నిర్లక్ష్యం బస్సు బోర్డు నిర్లక్ష్యం చక్ర కార్మిక పురభారం నిర్లక్ష్యం నువ్వు ఇన్ని నిర్లక్ష్యాలతో ఏదైతుందో ఇవాళ మళ్ళీ ఎన్నికలు పోటీ చేసి ఐదేళ్ళు ఏదో పొరపాటు అయిపోయిందయా ఇక బుద్ధిగా పని చేస్తా చెప్పంటే నేను ఎవరు నమ్ముతాడయా ఎందుకు ఈ సన్నాయి నొప్పులు అని చెప్పంటున్నాను ఇవాళ నాకున్న అనుభవంతో ఐదు పర్యాలు శాసనసభ్యుడిగా చెప్పంటున్నాను నేను ఒక రైతు బిడ్డలు కాప్తాల పోనని చెప్పంటున్నాను ఒక రైతు బిడ్డలు కాప్తాల పోనని చెప్పంటున్నాను రైతుల కష్ట సుఖాలు తెలిసినటువంటి వాళ్ళని చెప్పంటున్నా రైతాంగానికి అండగా పోయేది నేను అని చెప్పంటున్నా రైతాంగం రైతు కూలీలు యువత అని నేను దయచేసి మరి నాకు జీవితంలో ఏదైతుందో మరి కాంగ్రెస్ పార్టీ నాకు నా అనుభవం దృష్ట్యా మొన్నటి శాతం ఎన్నికల్లో ఆశయాలు పెద్ద పొందలేదు అయినప్పటికీ కూడా నా అనుభవాన్ని పార్టీ పరంగా కానీ ప్రజాక్షేత్రం ఒక భావనతో గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సంప్రదింపులు చేసి నాకు ఇలా నిజామాబాద్ పార్లమెంటు నుండి అభ్యర్థి పోటీ చేసే అవకాశం కల్పించినందుకు ఎవరి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ముఖ్యంగా మీ అందరు ఉత్సాహం చూస్తుంటే దాదాపు ఒక ఇరవై వేల వచ్చి ఉంటాడే ఇరవై వేలు మనిషికి యాభై ఓట్లయితే ఎంతైతే ఇరవై వేలు యాభై ఎంతైతే పది లక్షలు ఇవాళ ఈ సమావేశానికి వచ్చిన ఇరవై వేల మంది కాంగ్రెస్ కార్యకర్తలు అభిమానులు అందరం కూడా ఒక్కొక్కరు ఒక యాభై ఓట్లు వేపిస్తే మన ప్రత్యర్థి పార్టీలు డిపాజిట్ దక్క డిపాజిట్ దగ్గర అని చెప్పంటారు